హలో ఫ్రెండ్స్, భీముడిని ఓడించిన హనుమంతుడు ఈ కథ గురించి మీకు తెలుసా? ఒకవేళ తెలియకపోతే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే నేను చెప్పే వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరోసారి చెప్తున్నా, గర్వం ఉన్నోడిని ఓడించేది శక్తి కాదు, శాంతమే. పాండవుడిగా ఉన్న పేరు భీముడు. తన బలం మీద నెలకేసిన నమ్మకం, అదే అతని గర్వం. కానీ ఆ రోజు ఓ తోక అతనిని అడ్డంగా నిలిచింది. దానికే ఓ రాక్షస శక్తి ఉందేమో అని అనుకున్నాడు. కానీ అదో వృద్ధ కోతి అని ఆయనకు తెలియదు. ఒకరోజు ఆది వనవాసం పదహారు నెలల జరిగిన సంఘటన. ఉదయం సూర్యుడు సగమొచ్చాడు. ద్రౌపది ఈ విధంగా అడిగింది, ఓ భీమా, శూన్య పుష్పాలు తెమ్మని. ఆ మాట వింటే భీముడు నెమ్మదిగా లేచాడు. గదను భుజాన వేసుకుని అడవిలో అడుగుపెట్టాడు. అడవి నిండా పక్షులు కిలకిలలు, పువ్వుల సువాసనలు, పాదాల కింద ఆకుల మడతలు. చేతిలో ఉన్న గదతో చెట్టు కొమ్మలను పక్కకు జరుపుకుంటూ భీముడు ముందుకెళ్తాడు. ఏదైనా పుష్పము కావాలంటే సరే, కానీ ఈ అడవి నాకేం కొత్త కాదు. గాంధర్వుల్నే జిత్తుగా ఓడించాను. శూన్య పుష్పమా ఇది తేవడం నాకు పెద్ద పని కాదు అనుకుంటూ భీముడు అడవిలో నిదానంగా ప్రయాణం చేస్తాడు. అలా సాగుతున్న ప్రయాణం మధ్యలో దారిలో ఓ వింత కనిపించింది. ముందు చిన్న గడ్డిలాంటి ఆకారం అనుకున్నాడు. కానీ దగ్గరికి వెళ్ళి చూశాడు భీముడు. ఇదేంటి మరి, తోకలాంటిదే కదా, కానీ ఇంత పొడుగు ఉందేంటి అని ఆశ్చర్యపోతాడు. దారంతా అడ్డంగా వాలిపోయింది. ఎలాగైనా సరే పక్కకు జరపాలి అని భీముడు అనుకుంటాడు. భీముడు చేతులతో పట్టుకున్నాడు, లాగాడు. కానీ తోక ఒక్క అంగుళం కూడా కదలలేదు. రెండోసారి ఇంకాస్త బలంగా లాగాడు. అప్పుడు తలండా చెమటలు పట్టేశాయి. చేసేదేమీ లేక మూడోసారి తన బలమంతా పెట్టాడు. కానీ అది నిశ్చలంగా ఉంది. ఆ తోక కదలట్లేదు. అప్పుడు అతని గర్వంలో చీలిక మొదలైంది. ఈ భూమిడి భీముడి చేతిలో వస్తువు కదలకుండా ఉందంటే ఏ మంత్రబలమో ఏమో, కానీ ఈ తోక కదలట్లేదు, ఇది మామూలు జంతువు కాదు అని భీముడు ఆశ్చర్యపోతాడు. అప్పుడే పక్కన తిరిగి చూస్తే పక్కనే ఒక వృద్ధ కోతి ఉంది. పెద్ద శరీరం, తెల్లటి ముత్యాల్లాంటి రోమాలు, కళ్ళు మూసుకుని ఉన్నట్లుంది. అతడు కళ్ళు తెరిచాడు. కాంతి ఆయన కనురెప్పలలో మెరుపులా మెరిసింది. అదే వృద్ధ కోతి రూపంలో ఉన్న హనుమంతుడు. తమ్ముడా, ఏమంత తొందర నాయనా, నిద్రలో ఉన్న వృద్ధుడిని లేపేశావు, నా తోక నీకు దారికి అడ్డమైందా అని హనుమంతుడు కోతి రూపంలో ఉన్న భీముడితో ఈ విధంగా అంటాడు. అవును, నువ్వెందుకు దారిలో అడ్డంగా ఉన్నావు? కాస్త నీ తోకను పక్కకు తీస్తే నేను వెళ్ళిపోతాను అంటాడు. నువ్వే పక్కకు తీసుకో నాయనా, నా వల్ల కాదు అని హనుమంతుడు చెప్తాడు. అప్పుడు నువ్వే పక్కకు తీసుకో అన్న వెంటనే ఈసారి మరింత బలంగా భీముడు ప్రయత్నిస్తాడు. కానీ ఒక్క అంగుళం కూడా కదిలించలేకపోతాడు. లాగు తమ్ముడా లాగు అని వృద్ధ కోతి రూపంలో ఉన్న హనుమంతుడు అంటాడు. కానీ ఇంచు కూడా జరగదు. భీముడు మళ్ళీ పట్టాడు, బలంగా లాగాడు. ఈసారి చేతుల మీద రక్తం బయటపడింది. కానీ అది కదలలేదు. ఆ సమయానికి ఆ వృద్ధ కోతి తన నిజస్వరూపాన్ని చూపాడు. దివ్య వానర రూపంలో ప్రకాశించిపోయాడు. అప్పుడు భీముడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు వృద్ధ కోతి, నా పేరు విన్నావా? రాముడి కాలంలో లంకను బూడిద చేసిన వానరుడిని, వాయుదేవుని కుమారుడిని నేనే హనుమంతుని అంటాడు. అప్పుడు భీముడు, హనుమంతుడా స్వామి మీరు అయితే నా గర్వాన్ని క్షమించండి, మీ రూపం తెలుసుకోలేకపోయాను. అప్పుడు భీముడు మోకాళ్ళపై కూర్చున్నాడు. హనుమంతుని పాదాలపైన నమస్కరించుకుంటాడు. అతని గర్వం ఆయన వనంలో కరిగిపోయింది. హనుమంతుడు, భీమా నీకు ఓ వరమిస్తా. నీ తమ్ముడు అర్జునుడు యుద్ధానికి వెళ్ళినప్పుడు అర్జునుడి రథం పైన నేను ఉంటాను. నా ధ్వజం గాల్లో ఎగురుతూ ఉంటుంది. అది అర్జునుడికి రక్షణగా ఉంటుంది అంటాడు. కురుక్షేత్రంలో అర్జునుని రథంపై ఉన్న హనుమంతుడు ధ్వజం అదే ఈ ఘట్టం వెనుక ఉన్న ఆది రూపం. ఆ రోజు నేను నా బలానికంటే నా గర్వాన్ని పక్కన పెట్టాను. హనుమంతుడు నాకు నేర్పిన పాఠం ఇది, జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను అని భీముడు అనుకుంటాడు. బలానికి మొరటుతనాన్ని కలిపితే అది ప్రమాదకరమవుతుంది. కానీ బలాన్ని వినయాన్ని కలిపితే అది దైవబలమవుతుంది.